అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉండే నా దళిత సోదరులందరికీ ఒక మనవి. ముఖ్యంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో నేను ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ ఏర్పాటు చేసినప్పుడు కానీ, PRAJASENA బ్యానర్ ఏర్పాటు చేసినప్పుడు కానీ మీరంతా నా వెంటే ఉండి నన్ను ఎంతో తోడ్పాటుతో నన్ను ముందుకు నడిపించారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు. అలాగే నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు మీరంతా నా వెంటే ఉండి నన్ను ఎంతగానో ఆదరించారు, ముందుకు నడిపించారు. మీరు అందించినటువంటి ప్రోత్సాహం నేను మరువలేనటువంటిది. కానీ అనూహ్యమైనటువంటి పరిణామాల్లో స్థానిక ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నేను కూటమికి సపోర్ట్ చేయడం, అనుకోని రీతిలో కూటమి అధికారంలోకి రావడం, ఇక్కడ వాసంశెట్టి సుభాష్ గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం, అలాగే కార్మిక శాఖ మంత్రిగా రావడం కూడా జరిగింది. తర్వాత ఇది 2-3 నెలల కాలము నా విద్యా సంస్థల మీద దృష్టి పెట్టడం వల్ల మిమ్మల్ని అందరినీ కూడా నేను కలుసుకోలేకపోయాను. తిరిగి ఈ నెల ఆగస్టు 15వ తేదీ నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే గ్రామ గ్రామాన్ని వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుని, అంటే కాజులూరు మండలం, కేఎంవరం మండలం, రామచంద్రపురం రూరల్ మండలం, రామచంద్రపురం పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి అన్ని గ్రామాలను సందర్శించి స్థానికంగా ఉండేటువంటి కూటమి నాయకులు ఎవరైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసి గ్రామాలలో ఉండేటువంటి గ్రామ పెద్దలను కలిసి మీ యొక్క సమస్యలపైన మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారిని కలిసి మన సమస్యల మీద కూడా మాట్లాడడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా ఎప్పటి మాదిరిగానే మీ యొక్క ఆదరణ, మీ యొక్క అభిమానాలు కూడా నాకు కావాలి. అలాగే గ్రామ గ్రామాన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క భావజాలను కూడా తీసుకెళ్ళడానికి, అంటే గడప గడపకు అంబేద్కర్ ఆలోచన కార్యక్రమం ఏ విధంగా మరి గతంలో పెట్టినో తిరిగి అదే కార్యక్రమాన్ని కూడా మరి గ్రామ గ్రామాన గడప గడపకు అంబేద్కర్ ఆలోచన కార్యక్రమాన్ని కూడా తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేస్తూ ఉన్నాను. దాని అంతటి కూడా మీ యొక్క ఆదరాభిమానాలు కావాలని, ఎప్పటి మాదిరిగానే నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ కాటే సుబ్రహ్మణ్యం.